ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. హగ్గయి గ్రంథం రెండో అధ్యాయము ఐదో వచనము. నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ మన మధ్యలో ఉంది, మనలో ఉంది. కాబట్టి మనము ఏ విషయంలో కూడా భయపడకూడదు, దిగులు పడకూడదు, జడియకూడదు. దేవుడు మనకు తోడై ఉంటాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని దేవుడు అంటున్నాడు. మనం నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండేవారిగా ఉండాలి. దేవుడు మనల్ని తన మాటల ద్వారా బలపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. దేవుడు మనకు తోడై ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మన పక్షంగా ఉండి దేవుడు యుద్ధం చేస్తాడు, మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. భయపడకు, ఏ విషయంలో కూడా దిగులు పడకు, జడియకు, నేను నీకు తోడుగా ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆ యొక్క వాగ్దానం మనము నమ్మాలి, విశ్వసించాలి. దేవుడు యొక్క వాగ్దానం మన జీవితాలను నెరవేర్చే దేవుడు అంటున్నాడు. మన జీవితాల అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచక్రియలు, మహత్కార్యములు చేసే దేవుడే అంటున్నాడు. శక్తి చేత కాదు, బలం చేత కాదు, దేవుడు తన ఆత్మ ద్వారా మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడే అంటున్నాడు. ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా మనము ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించేవారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడు, మనల్ని పోషిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాచి కాపాడే దేవుడు అంటున్నాడు. ప్రతి అవస్థలు కూడా తీరు దేవుడు తీరుస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీర్చే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయా తండ్రి, నా ఆత్మ మధ్య ఉన్నది కనుక భయపడకూడని వాగ్దానం చేసిన దేవుడో ప్రభా అవును తండ్రి. అయ్యా నువ్వు మాతో ఉండే దేవుడో, మాలో ఉన్న దేవుడో ప్రభా, పరిశుద్ధాత్మ దేవుడవు తండ్రి, సదాకాలం ప్రభా మాతో ఉండే దేవుడవు ప్రభా, మాలో ఉండే దేవుడవు ప్రభా, అనుక్షణమతో మాట్లాడమని బలపరిచే దేవుడవు తండ్రి, ఆదరించే దేవుడవు, ధైర్యపరిచే దేవుడవు నాయన. అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభ. దిగులు పడకు, జడియకన్నావు ప్రభ, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమన్నావు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభ, నువ్వు మాకు తోడైన నడిపించే దేవుడవు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. నీ ఆత్మ ద్వారా ప్రభా తండ్రి నువ్వు కార్యాలు చేసే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నీ సన్నిధిలో మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. ప్రతిదినం నీతో సహవాసం కలిగి ఉండాలి దేవానికి స్తోత్రాలు ప్రభా. అయా దివారాత్రులు ప్రభా నీ మాటలు ధ్యానించేవారిగా ఉండాలి ప్రభా.
నువ్వు చేసిన మేలును బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారుగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్య. మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. నీకు స్తోత్రాలు. ఎవరు ఏ బాధల సమస్యలో ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన ఆయనకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం మనకు తోడై ఉంటాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.